అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 9వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఎవరు మీరు? అడిగింది ప్రమీల ఆందోళనని కప్పిపుచ్చుకుంటూ. మిమ్మల్నే. హోటల్కి వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నాడు తాపీగా. ఏ హోటల్? నాంటియాగో. రోమ్నిక్ బుక్ చేసిన హోటల్ అది. ఆమె విస్తుపోయి చూస్తూ ఉండగానే పాతకాలపు రాజభవనం లాంటి హోటల్ శాంటియాగో పోర్టికోలో ఆగింది కారు. ఆమె కంగారుగా కారు దిగబోతూ ఉంటే మొహంపై రక్తాన్ని తుడుచుకోండి అన్నాడు యథాలాపంగా. తనను కాపాడిన రోమ్నిక్ శరీరం నుంచి అతడి చివరి గుర్తుగా తుళ్ళిన రక్తమది. అయిష్టంగానే తుడుచుకుంది. ఏమీ జరగనంత మామూలుగా ప్రవర్తిస్తున్న ఆ వ్యక్తి వెనక నడిచి సూట్లో అడుగుపెట్టింది. తర్వాత వస్తాను, మీరు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు, మీరు ఒక గంట రిలాక్స్ అయితే. అప్పటిదాకా నిగ్రహించుకున్న ఆమె అప్పుడు బరస్ట్ అయింది. ఎవరు? ముందు మీరెవరో చెప్పండి. రిలాక్స్ మిస్సెస్ ప్రమీల రోమ్నిక్ అంటే మరింత అప్రతిభురాలైంది. మీకు నేను ఎవరో తెలుసు అన్నమాట. ఎస్, బాగా తెలుసు. కాబట్టే మిమ్మల్ని రక్షించి భద్రంగా ఇక్కడికి చేర్చింది. నా మీద మీకు శ్రద్ధ ఏమిటి? మీ మీద కాదు, ఇప్పుడు చనిపోయిన రోమ్నిక్ మీద. ఆయన మీకు చాలా ఏళ్లుగా తెలుసు, ఎందుకంటే స్పెయిన్లో రోమ్నిక్ వ్యాపారాలకు సంబంధించిన ఇన్ఛార్జిని కాబట్టి. వాట్? నిర్విణ్ణురాలైనట్టుగా అడిగింది. రోమ్నిక్కి ఇక్కడ వ్యాపారం ఉందా? ఉంది మిస్ ప్రమీల. మిస్టర్ రోమిక్కి వ్యాపార దక్షత కన్నా మీ మీద విపరీతమైన అభిమానం ఉంది. కాబట్టి అప్పుడప్పుడు ఇక్కడికి అనుభవం కోసం అమ్మాయిలు మాత్రమే తెచ్చుకునే రోమ్నిక్ మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుని మరీ వచ్చాడు. మీకేదన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి పటిష్టంగా రక్షణ ఏర్పాట్లు చేయమని ముందే ఆదేశించాడు. డామిట్! తనపైన ఇంత శ్రద్ధ చూపించిన రోమ్నిక్ అలా నిస్సహాయంగా ప్రాణాలు వదలటం ఎంతగా ఆమెను బాధించింది అంటే నిగ్రహాన్ని కోల్పోయింది. ఏమిటి మీరు అందించిన రక్షణ? ముందే తెలిసినప్పుడు పటిష్టంగా రక్షణ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు?
క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఏర్పాట్లు చేసిన ఎన్నో మాఫియా వ్యవస్థలకు శత్రువైన రోమ్నిక్ని రక్షించడం అంత సులభం కాదు కాబట్టి. ఆమె అప్రతిభురాలై వింటోంది. ఎస్ మిస్సెస్ ప్రమీల, రోమ్నిక్ మామూలుగానే ఒక చీకటి సామ్రాజ్యపు చక్రవర్తి. చాలా సింపుల్గా కనిపించడంతో మీరు అలా ఊహించే ఉండరు. అతడేమిటో అన్నది నిన్న ఫ్రాన్స్లో అతడింట్లో జరిగిన హత్యలతోనే మీకు తెలిసి ఉండాలి. కావచ్చు, అతడి స్టేట్మెంట్ని అంగీకరిస్తున్నట్టుగా అంది. అలా అని అతడి మరణాన్ని నేను ఎలా సమర్థించను? మీరింకా బ్రతికున్నందుకు ఆనందించండి. ఆనందం కాదు, కర్కశంగా అంది. చావు దెబ్బతీస్తాను నేనేమన్నా, కానీ అనుకున్నది చేసి తీరతాను. ఎలా? నవ్వాడు. మీరే వేటాడబడుతున్నారే, అంత బలమైన నేర వ్యవస్థపై యుద్ధాన్ని ఎలా ప్రకటిస్తారు? That is Pramila. బుస కొడుతున్న అహంకారం ఆమెలో. యా, ఇప్పుడు ఆ ప్రమీలే ఆపదలో ఉంది. ఎలా? మిమ్మల్ని సజీవంగా పట్టి అప్పచెప్తే నాకు లక్షల డాలర్ల ఆదాయం ఉంది కాబట్టి, ప్రస్తుతం నేను అదే లక్ష్యంతో మిమ్మల్ని ఇలా నిర్బంధించాను కాబట్టి. What? Yes, నా పేరు రాబిన్సన్, నేను అమెరికన్ని. నిశ్చేష్టురాలై నిలబడ్డ ప్రమీలను చూస్తూ గది బోల్టు మూసిన రాబిన్ రివాల్వర్ గురిపెట్టి నవ్వుతున్నాడు తోడేలులాగా. దేశం కాని దేశంలో చిక్కుకుపోయిన మిస్ ప్రమీల, మరికొన్ని నిమిషాల్లో నేను ఒప్పందం కుదుర్చుకున్న గ్యాంగ్ ఇక్కడికి తరలి వస్తుంది కాబట్టి గెట్ రెడీ. వెన్నులో సన్నగా చలి మొదలైన నిశ్శబ్దంగా చూస్తోంది అతన్నే. మరొక ఊహించని ట్రాప్. ఇక బ్రిటన్లోని లండన్ నగరం the national times ప్రచురిస్తున్న ధారావాహికమైన ప్రమీల సెక్స్ స్కాండల్తో అప్పటికే ముగ్గురు ఎంపీలు రిజైన్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన తరుణంలో రాజకీయ నాయకుల అవినీతికి తిరుగుబాటులాగా ప్రజలు ప్రభుత్వాన్ని నిలదీసి అలజడి రేపుతున్న సమయంలో ప్రమీల తరపున కేసు టేకప్ చేసిన డిఫెన్స్ అటార్నీ ప్రియదాస్తో మాట్లాడుతున్నాడు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా టేకప్ చేసిన ప్రతి కేసుని గెలిచి దేశం మొత్తంలో న్యాయవాదిగా అసాధారణమైన కీర్తిని సంపాదించుకున్న ఫెడరిక్ ఎక్స్ట్రాడిషన్ కేసెస్ డీల్ చేయటంలో కూడా ప్రఖ్యాతి వహించిన వ్యక్తి. మిస్టర్ ప్రియదాసు, మిమ్మల్ని ఇలా అర్జెంటుగా పిలిచింది నా క్లయింట్ ప్రమీల విషయంలో ప్రోగ్రెస్ మీకు తెలియచెప్పాలని సాలోచనగా చెప్పుకుపోతున్నాడు. ఈ దేశపు గూఢచారి విభాగం ప్రమీలకు అకౌంట్స్ ఉన్న హెంబ్రోస్ బ్యాంకులో ఎంక్వైరీ చేస్తే తెలిసింది, కేవలం అందులో 3,000 పౌండ్లకు మించి డబ్బు డిపాజిట్ చేయబడలేదు. అంటే ఆమె సంపాదించింది తన దగ్గరే ఉంచుకోవటమో లేక తెలివిగా మరెక్కడికో తరలించడమో చేసిందన్నమాట.
ఆమె పేరున ఉన్న ఫ్లాట్ని రైడ్ చేశారుగా? అడిగాడు ప్రియదాసు. రైడ్ చేయటమే కాదు, ఒక్క మాటలో చెప్పాలి అంటే సీజ్ చేశారు. అయితే అక్కడ డబ్బు కానీ వాళ్ళ అభియోగానికి సరిపడ్డ రక్షణ శాఖకు సంబంధించిన రహస్య పత్రాలు కానీ దొరకలేదు. అంటే ఆమె రాజకీయ నాయకుల్ని అన్పాపులర్ చేయటానికి ప్రయత్నించిందే తప్ప బహుశా ఏ రహస్యాన్ని చేజిక్కించుకోలేదు అన్నది నా ఆర్గ్యుమెంట్. ఆమె సేకరించిన ఏ వివరాన్నైనా మరో దేశానికి చెందిన ఏ ప్రముఖుడికైనా జస్ట్ నోటితో చెప్పుండొచ్చు, కానీ దానికి ఆధారం లేదు కాబట్టి అదే వీగిపోతుంది. అంత మాత్రం చేత ప్రభుత్వం ఊరుకోదుగా. నిజమే, దేశంలో ఇంత అలజడి రేపిన ప్రమీలని అంత సులభంగా విడిచిపెట్టరు. అయితే ఉన్న ఆధారాలను బట్టి ఆమెపై పెట్టగలిగే కేసు ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్కి చెందిన వ్యభిచారిణి అని మాత్రమే. కానీ మనం MI5 ప్రశ్నిస్తున్నది అంత డబ్బెలా సంపాదించగలిగింది అని. రీసెర్చ్ అసిస్టెంట్గా ఆమెకు అందే జీతం చాలా స్వల్పం కావచ్చు, క్షణం ఆగి అన్నాడు ఫ్రెడరిక్. కానీ ట్యాక్స్ కట్టాల్సిన అగత్యం లేని వ్యభిచారంలో ఒక అందమైన ఆడది ఎంతైనా సంపాదించే అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రశ్నించబడేది, శిక్షింపబడేది ఆమెతో వ్యభిచరించిన ప్రముఖులే తప్ప ఆమె కాదు. అయితే ప్రమీల స్వేచ్ఛగా ఇక తిరగచ్చా? అవును అని చెప్పలేను. చట్టరీత్యా ఆమె పెద్ద నేరస్తురాలు కాదు, కానీ ఒక ప్రభుత్వ పతనానికి కారణమైన పరిస్థితిని సృష్టించింది కాబట్టి ఆమె మీద మనం ప్రశ్నించలేని, జవాబు చెప్పలేని చాలా అభియోగాలు మోపబడే అవకాశం ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ప్రియదాసు ఉద్విగ్నంగా అడిగాడు. ఎంత ఖర్చైనా వెనకాడకుండా ఆమెను రక్షించాలన్న ఆలోచనతో చూశాడు. ప్లీజ్, ఏం చేయాల్సింది మీరే చెప్పండి. సింపుల్. ప్రమీల ఈ దేశానికి చెందిన పౌరసత్వం గల అమ్మాయి కాదు కాబట్టి వెంటనే తన దేశానికి వెళ్ళిపోవాలి. కానీ ఈ ప్రభుత్వం కావాలి అనుకుంటే ఎక్స్ట్రాడిషన్ ట్రీట్ ప్రకారం తిరిగి పంపమని భారతదేశాన్ని అడగచ్చుగా. అడుగుతుంది, కానీ భారతదేశం అంగీకరించాల్సిన పని లేదు. కారణం, ప్రమీలపై అంత పటిష్టమైన కేసులు ప్రస్తుతానికి లేవు కాబట్టి వెంటనే వెళ్ళాలి అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఆమెపై కసి పెంచుకున్న ఈ ప్రభుత్వం ఆమె అజ్ఞాతాన్ని తప్పకుండా అవకాశం చేసుకుంటుంది. లేదు అంటే ప్రమీలను సమస్యగా భావించిన లేక మరో దేశమైనా ఆమెకు వ్యతిరేకంగా ఇలాంటి హడావిడినే మొదలుపెట్టే అవకాశం ఉంది. నిజమే. ప్రియదాసు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. పరిష్కారం సూచింపబడింది, కానీ ఎలా? ప్యారిస్ నుంచి ఎక్కడికి వెళ్ళింది తెలియని ప్రమీల ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి? మిస్టర్ ప్రియదాసు ఏదో స్ఫురించినట్టు పిలిచాడు ఫ్రెడరిక్. ఇండియాలో ప్రమీలకెవరన్నా బంధువులు ఉన్నారా?
ఉన్నారనుకుంటాను. తనకు ఖచ్చితంగా తెలియని జవాబిది. ఉంటే వెంటనే ఒక పని చేయాలి. చెప్పండి. మా మనిషిని భద్రంగా అప్పజెప్పమని ఢిల్లీ బ్రిటిష్ దౌత్య కార్యాలయంలో అర్జెంటుగా ఒక పిటిషన్ ఇవ్వమనండి. మరేం లేదు, వీసా నిబంధనల ప్రకారం ఆమెకు రక్షణ అందివ్వటం బ్రిటన్ బాధ్యత అవుతుంది కాబట్టి. ఇప్పుడు రెండు సమస్యలు. ఒకటి, ప్రమీల కోసం సుముఖంగా ఆలోచించే వ్యక్తులు భారతదేశంలో ఎందరున్నారన్నది తెలుసుకోవటం. రెండు, అసలు ప్రమీల ఎక్కడ ఏ స్థితిలో ఉందో గాలించటం. ఇక సో నిశ్చలంగా నవ్వింది ప్రమీల. అది నిజానికి నవ్వు కాదు, ఏం చేయాలో తెలియని ప్రాణాపాయ స్థితిలో ఏ మనిషికైనా సహజంగా అనిపించే నిర్భీతి. నన్ను తెలివిగా ట్రాప్ చేసావన్నమాట. ఆమె నిమిషాలు లెక్క పెట్టుకుంటోందని గ్రహించిన రాబిన్ తల పంకించాడు గర్వంగా. దానివల్ల నీకొచ్చే ఆదాయం ఎంత? దాయాల్సిన అగత్యం కనిపించలేదు. $500,000. అంటే మీ దేశానికి చెందిన వాళ్లే నిన్ను ఇలా వాడుకుంటున్నారన్నమాట. కొద్దిగా ఆశ్చర్యపోయాడు. ఎలా తెలుసుకున్నావు? డాలర్లు డబ్బుకు యూనిట్గా వాడే దేశాల్లో మీ దేశం ఒకటి కాబట్టి, నేను నీ ప్రభుత్వానికి కూడా ప్రత్యర్థిని కాబట్టి. ఎందుకు ప్రత్యర్థి కాగలిగిందో అతడికి తెలియదు. అందుకే తను ఉత్సుకత అడిగాడు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. దేనికి? ఆఫ్టర్ ఆల్ ఒక ఇండియన్ గర్ల్ కోసం మా దేశంలో ఒక విభాగం $500,000 ఖర్చు చేస్తున్నందుకు. అప్పటికే 4 నిమిషాలు గడిచింది. నేనెంత కాస్ట్లీ ప్రాణినో ఈ పాటికి నీకు తెలిసే ఉండాలి. తెలిసింది, కానీ ఎందుకు ఇంత ఖర్చు చేస్తుందన్న విషయం అర్థం కావట్లేదు. నేను కావాలి అనుకుంటే మీ ప్రభుత్వం పడిపోతుంది కాబట్టి. వాట్? నొసలు చిట్లించాడు. అంత పెద్ద అస్త్రానివా? యా, మీరు చేసే అణ్వస్త్రాన్ని మించిన మారణాస్త్రాన్ని. క్షణం ఆగింది. ఇప్పుడు చెప్పు, డబ్బు కోసం ఇదంతా చేస్తున్న వ్యక్తిగా అంతకన్నా ఎక్కువ లాభం నీకు దక్కేటట్టు చేస్తే నన్ను వదిలిపెడతావా? నిశ్శబ్దంగా ఉండిపోయాడు. $1 మిలియన్. జవాబు లేదు. $2 మిలియన్. అక్కర్లేదు అరిచాడు అసహనంగా. అదే ఈ మాట తప్పితే నేను మిగలను కాబట్టి, నువ్విచ్చే డబ్బుతో ఆ తర్వాతనే సుఖంగా బ్రతికే అవకాశం లేదు కాబట్టి స్థిరంగా అన్నాడు. అతడి వాక్యం ఇంకా పూర్తి కానే కాలేదు. సిగరెట్ ఉందా అంది ఆర్ధోక్తిగా. సిగరెట్తో పాటు లైటరు అందించాడు. ఆమె టాయిలెట్ వైపు వెళ్ళబోతుంటే అటెక్కడికి అన్నాడు. ఎవరన్నా అందులోకి వెళ్లేందుకు ప్రశ్నించింది. మనం ఉన్నది 3వ అంతస్తులో, పైగా సినిమాలలో నువ్వు తప్పించుకోవటానికి మామూలు హోటల్ కాదు. తెలుసు, పీకి పారిపోవటానికి ఇక్కడ వెంటిలేటర్స్ ఉండవు, సో నేను తప్పించుకోను. అతను చూస్తుండగానే టాయిలెట్లోకి వెళ్ళింది. అర నిమిషం పాటు టెన్షన్గా నిలబడ్డ రాబిన్ ఇక సహనాన్ని కోల్పోయినట్టు ద్వారం బద్దలు చెయ్యాలి అని అనుకుంటూ ఉండగానే వచ్చింది.
చూశావా మిస్టర్ రాబిన్? అతడికి అభిముఖంగా కూర్చుంది సిగరెట్ కాల్చుకుంటూ. చెప్పానుగా నేను మాట తప్పనని. అయినా నువ్వెంత అమాయకుడివి. పొగలు రింగులుగా వదులుతూ అంది. అసాధారణమైన నా అందాన్ని అయాచితంగా వచ్చే 2 రెట్ల డబ్బుని వదులుకుంటున్నావు. నువ్వు సరేనంటే ఈ పాటికి నా తొడపై ఉండేవాడివి. కొద్దిగా నీరు గారిపోయాడు. పోనీ అందాక అదే మీ గ్యాంగ్ వచ్చేదాకా ఆ కార్యక్రమానికైనా రెడీ అవుతావా? ఆమె వివస్త్రగా మారబోతుంటే వద్దు అన్నాడు. కాను నిగ్రహం కోల్పోతున్నట్టుగా అరిచాడు. అదేం ఖర్చు లేని సుఖాన్ని కాదంటావే? శరీరం చెమటతో తడిసిపోతుంటే బిచ్, నువ్వు నన్ను ట్రాప్ చేయాలనుకుంటున్నావు. మొహాన్ని మరెటో తిప్పుకుంటూ రివాల్వర్ గురిపెట్టి 2 అడుగులు వెనక్కి నడిచాడు. అదిగో అప్పుడు విన్నాడొక ఫైర్ ఇంజిన్ గంటలాంటి శబ్దాన్ని. అర్థం కాలేదు అది ఎక్కడి నుంచి వినిపించింది. అతడు అలా అబ్బురుపడి చూస్తుండగానే కేకలు, అరుపులు, కంగారుగా దిక్కులు చూశాడు. క్రమంగా అవి చేరువవుతున్నాయి. ఏమిటిది గొణుగుతున్నట్టుగా అన్నాడు ఏదో అనుమానం రాగా. అదే ఆ స్మోక్. నేను సిగరెట్ కాలుస్తున్నాను కదా. అది కాదు, ఆ టాయిలెట్లో పొగలాంటిది వస్తుందేమిటి? ఇది చాలా పెద్ద హోటల్గా మిస్టర్ రాబిన్సన్, అందుకే టాయిలెట్లో ప్యాలెస్ లాగా కర్టెన్లున్నాయి. కర్టెన్స్కి పొగకి కనెక్షన్ ఏమిటి? సామాన్యంగా ఉండదు, కానీ నేను ఇందాక నువ్విచ్చిన లైటర్తో అంటించాను. కర్టెన్స్ అంటుకున్నాయి. వెంటనే టాయిలెట్లోని ఫైర్ అలారం పనిచేసి దిగువన కౌంటర్లో అగ్ని ప్రమాదం అన్న సూచన తెలియజేసింది. సో స్టాఫ్ అలర్ట్ అయిపోయి ఇటే వస్తున్నారనుకుంటాను. యూ ఆవేశంగా రాబిన్ మీదకి రాబోతుంటే వారించింది. స్టాప్ there mister Robin, నన్ను సజీవంగా అప్పజెప్పాలనుకున్నవాడివి. నన్ను షూట్ చేస్తే నీ గ్యాంగ్ నిన్ను క్షమించదు. టక్కున ఆగిపోయాడు. ఇప్పుడు బోట్ల టకటకలు మరింత స్పష్టంగా వినిపించాయి. ప్రమాద సంకేతంలా సైరన్లు మోగుతుంటే హోటల్ సూట్స్లోని జనం బయటికి పరిగెత్తుకొస్తున్నారు. బయటికి దూసుకుపోయాడు రాబిన్. మరో అరక్షణంలో బ్రీఫ్ కేసు అందుకున్న ప్రమీల కూడా జనంలో కలిసిపోయింది. సూట్లో అగ్నిమాపక దళం అడుగు పెట్టేసరికి అది నిర్మానుష్యంగా ఉంది. కానీ మంటలు పాము నాలుకల గదిలోని వుడెన్ రోల్స్ను చుట్టుముట్టాయి. ఒక టెర్రరిస్ట్ గ్రూప్ హత్యాకాండలో బలైన రోమ్నిక్ వంటి ప్రముఖుడి గురించి పోలీసులు వేట ప్రారంభించిన ఉదయం 9:30 ప్రాంతంలో మిసెస్ రోమ్నిక్ పేరిట బుక్ చేయబడిన హోటల్ సూట్లో అగ్ని ప్రమాదం జరగగానే అదృశ్యమైన ఆమె కోసం గాలింపు మొదలైంది. ప్రమీల ఎవరికీ అనుమానం రానట్టుగా ప్రాడో మ్యూజియం సమీపాన నడుచుకుని వెళ్తోంది. ఇప్పుడు భాష తెలియని దేశం కాని దేశంలో పరిచితులు లేకపోయినా ప్రత్యర్థులు మాత్రం వెంటాడుతున్న ప్రదేశంలో గమ్యమేదో అర్థం కాకపోయినా ఆమె దిగులు పడటం లేదు. కసి, క్రోధం, ఏం చేయాలో అర్థం కాని నిస్సహాయతనం అధిగమించాలి అనే ఉక్రోషం. మరో అరగంట వ్యవధిలో ఊర్ టాడెల్ సోల్ కూడలిని చేరుకుని ఒక పార్కులో అలసటగా కూర్చోబోయింది. కానీ పోలీసులు కనిపించారు అక్కడ కూడా. ఒక పొదమాటు నుంచి చూసింది. ఆ పార్కు సందర్శిస్తున్న టూరిస్టులనేమో ఒక్కొక్కరిని నిలదీసి ప్రశ్నిస్తున్నారు. వేట ఉధృతమైందని అర్థమైపోయింది. సమీపంలో ఒక పెరడోల్ అంటే 4 స్టార్ హోటల్గా మార్చబడినటువంటి ఒక పాతకాలపు కోట. విశాలమైన ప్రాంగణంలోకి వెళుతున్న కార్లు, అధునాతనమైన అలంకరణతో లోనికి వస్తున్న వ్యక్తులు కనిపించారు. క్షణం ఆలోచించిన ప్రమీల అనుమానం రాకుండా ప్రహరీ దాటి లోనికి నడిచింది. ఎదురుగా పోర్టికోలో ఒక పోలీస్ వ్యాన్. అంతే, గోడను ఆనుకొనున్న ఒక కారు డోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. అక్కడ రాలాయి ఆమె కళ్ళ నుంచి రెండు అశ్రు బిందువులు. అది బాధో, లేనినాడు తనని స్థితికి తరిమిన వ్యక్తులను ఇంకా సాధించాలన్న పగో ఆమెకు తెలియదు. కానీ చాలా అలజడి చెందుతోంది. తనను ఎవరూ చూడలేదనుకుంది. కానీ దూరంగా పోలీసుల దగ్గర నిలబడి మాట్లాడుతున్న జువైన్ మాత్రం ఆమెను గమనించాడు. 45 ఏళ్ల జువైన్ ఆ కారుకే కాదు, చాలా ఖరీదైన పెరడో యజమాని కూడా. ఇక అయ్యా, నా కొంప కూల్చావు కదయ్యా, 2 గంటల సేపు అన్ని పల్లెలు వెదికి అసలు గంగను పట్టుకున్నానా? ప్రమీల పేరు చెప్పగానే ఎంత ఉబ్బి తబ్బిబ్బయిందో. పెళ్లి చేసుకుని మొగుడుతో వచ్చిందని కానీ నాతో చెప్పకుండా ఎలా చేసుకుంటుంది అంటూ చొక్కా పట్టుకుంది. పోనీ చొక్కాయే కదా, మీరిచ్చే 500 కోసం ఈ మాత్రం భరించలేనా అనుకున్నాను. ఆ తర్వాత మొగుడుతో వచ్చి మీ అడ్రస్ తెలియక అమలాపురంలో ఉందని అనబోతున్నాను. చొక్కా వదిలేసి చీపురు అందుకుంది. ఇక్కడ పెరిగిన దానికి నా అడ్రస్ తెలియదా? అసలు నువ్వెవరంటూ ఎడాపెడా వాయిస్తూ ఉంటే ట్యాక్సీ వెంట ఊరి పొలిమేర దాకా పరిగెత్తి ఆనక ట్యాక్సీ ఎక్కానయ్యా. రాత్రి గోపాలం చెప్పిన మాటల్ని మననం చేసుకుంటూ పల్లె చేరుకున్నాడు సౌరి శ్రద్ధతో సహా. ఉదయం 7 గంటల వేళ నీరెండ కాంతిలో ఊరు అప్పుడే చైతన్యం పుంజుకుంటున్న చంద్రబింబంలా ఉంది. పిల్ల కాలువలు, పచ్చని పొలాల మధ్య అది నిజానికి ఒక పల్లెలా లేదు. ముస్తాబై ఎప్పుడో అక్కడికొచ్చిన వసంతం వెళ్ళడానికి ఇష్టం లేక శాశ్వతంగా తిష్ట వేసినట్టు అనిపించింది. ఓ చిన్న పెంకుటింటి ముందు ఆగిన శౌరి వాగులాగా బయటకొచ్చిన అమ్మాయిని చూసి తప్పకుండా గంగే అయి ఉంటుందనుకున్నాడు. మీరు చీర చెరుగును ఒంటికి చుట్టుకుంటూ అడిగింది వినయంగా ఒద్దిగ్గా. నా పేరు శౌరి, ఈమె శ్రద్ధ. రాత్రి అతను చెప్పిన మొగుడు పెళ్ళాలు అమాయకంగా అంటూ నేను అబ్బేశాడు శౌరి. నిజానికి మే స్నేహితులం మాత్రమే. గంగకు అర్థం కాలేదు. అయినా లోనికి వచ్చి కూర్చోమంది. మేము మీ అడ్రస్ తెలుసుకోవటానికి మాత్రమే ప్రమీల పేరుని వాడుకుంది చెప్పాడు శౌరి. మొత్తానికి చాలా కష్టపడి మిమ్మల్ని కలుసుకోగలిగాం. మీరు ప్రమీలకు చాలా మంచి స్నేహితురాలని విన్నాం.
ఏమిటిదంతా? వీళ్ళంతా ప్రమీల గురించి ఎందుకు ఆరా తీస్తున్నది ఆమెకు అర్థం కావట్లేదు. ఒక మారుమూల పల్లెలో బ్రతుకుతున్న గంగకి ప్రమీల సృష్టిస్తున్న చరిత్ర గురించి తెలిసే అవకాశం లేదు. తెలిసిన ఆమె నమ్మదు. ఉద్యోగం చేస్తూనే ఊళ్ళేళ్తోనో బోలెడంత డబ్బు పంపిస్తున్న ప్రమీల గంగ దృష్టిలో చాలా తెలివైన, అసలు ఈ కాలంలో పుట్టే అవకాశం లేనో గొప్ప స్నేహితురాలు. అందుకే ప్రమీల కోరినట్టుగా 2 ఎకరాలు కొనేసి ఓ కోట లాంటి ఇల్లు కట్టించే ఏర్పాట్లలో మునిగిపోయింది ప్రస్తుతం. నాకు తెలియక అడుగుతాను, ఆ సమయంలో భర్త సూరి ఇంట్లో లేకపోవటం ఆమెకు బొత్తిగా నచ్చలేదు. ఊరి పూజారి పంతులతో సహా కొత్త ఇంటి పనుల్లో చాలా బిజీగా తిరుగుతున్నాడు. ఇన్నాళ్ళు లేనిది ప్రమీల గురించి మీరంతా ఎందుకు అడుగుతున్నట్టు? బోలెడంత డబ్బు పంపిస్తున్న విషయం రహస్యంగా ఉంచినా అందరికీ తెలిసిపోయిందా అన్న అనుమానం ఒక పక్క, ప్రమీల మీద కన్నుకుట్టి వచ్చారేమో అన్న శంక మరో పక్క ఏర్పడిపోవటంతో తెలివిగా నిలదీసింది. ఆహా, మీకు కోపం వస్తే నేనేం చేయలేను, కానీ అసలు ప్రమీల మీద మీకింత శ్రద్ధ ఏమిటి అని. ఇక చెప్పక తప్పదనుకున్నాడు శౌరి. గంగ దృష్టిలో ప్రమీల దిగజారకూడదన్న ఆలోచనతో బాగా ఆలోచించి ఓ పత్రికను ఆమె ముందుంచాడు. మీరు ఇది చదవండి. ముందు అర్థం కానట్టు చూసింది. మరుక్షణం కళ్ళను చిట్లించి చదివింది. ప్రమీల అనబడే భారతీయ మహిళ కోసం బ్రిటన్ గూఢచారి విభాగం వేట. అజ్ఞాతంలోకి వెళ్ళిన ప్రమీల ప్రస్తుతం ఉన్నది ఎక్కడ? అందులో సగమే అర్థమైందేమో. కళ్ళ నుంచి బొటబొటా నీళ్లు రాలాయి. ఏమైంది మా పమ్ముకి? ఇదంతా ఏమిటి? అసలు ఆ పిచ్చిది అమెరికాలో ఉన్నాను అంటే మరి బ్రిటన్ అంటారేమిటి మీరు? రెండు పక్కపక్క దేశాలా? శౌరికి అర్థం అయిపోయింది. ప్రమీల గంగతో కాంటాక్ట్లోనే ఉంది తప్ప ఆమె ఎక్కడున్నది స్పష్టంగా తెలియజేసినట్లేదు. చూడండి గంగ, మీ అంత కాకపోయినా మేమిద్దరం కూడా ప్రమీలకు స్నేహితులమే. ఇప్పుడు వచ్చింది మీ సహకారంతో ప్రమీలను రక్షించాలని. అసలు ప్రమీలకేమైంది? రెట్టించింది గంగ ఆందోళనగా. ప్రమీల ఎలాంటమ్మాయి? ముత్యం, ఉద్విగ్నంగా అంది గంగ. మనిషి వజ్రం అంటే అంత మొండిదన్నమాట. మొండిదే కాదు, చాలా ధైర్యవంతురాలు కూడా. ఎంత తెలివైంది అంటే ఉద్యోగానికి వెళ్ళిందా నెలల్లో లక్షలు సంపాదించి కోట లాంటి ఇల్లు కట్టించమని నాకు డబ్బు పంపిస్తుంది. ప్రమీలకు సంబంధించిన ఏ వాస్తవం గంగకు తెలియదని బోధపడిన క్షణం అదే. అయినా మరో తెలియని కొత్త పుటల్ని తెరుస్తోంది గంగ. ఇల్లు కట్టించమని డబ్బు పంపిస్తుందా? సాలోచనగా అడిగాడు శౌరి. అలాంటి లాంటి ఇల్లు కాదు, ఒకసారి రండి అంటూ గంగ ఉన్మాదిలాగా నడిచింది. పోస్టాఫీస్ పక్కగా ఉన్న స్కూల్ బిల్డింగ్ చేరాక మలుపు తిరుగుతూ ఆగిపోయింది. అదిగో దూరంగా కనిపిస్తున్న ఆ ఇల్లే మేం ప్రమీల డబ్బుతో దాని స్నేహితురాల కోసం మళ్ళీ మాట్లాడితే చాలామంది అనాథల కోసం కడుతున్నది. నిర్మాణంలో ఉన్న లంకంత ఇల్లు. ఆ పల్లెలో నిజంగా పరిమాణం దృష్ట్యా అది కోటలాగే అనిపిస్తోంది. మీరు నమ్మటం లేదు కదూ?
ఒట్టయ్యా. గంగ కళ్ళ నుంచి నీళ్లు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. దానికి తన స్నేహితురాళ్ళన్నా అనాథలైన ఆడపిల్లలన్నా ఎంత ప్రేమని పేరు పేరున తన చిన్నప్పటి స్నేహితురాళ్ళ గురించి ఉత్తరాల్లో రాస్తూ ఉంటుంది. అంతేకాదయ్యా, తన పేరు చెప్పకుండా చాలా అనాథ శరణాలయాలకు డబ్బు పంపుతూ ఉంది. ఉత్తరంలో రాసిందా? ఆహా, డబ్బు తీసుకొస్తూ ఉంటాడే అతను చెప్పాడు. ఎవరతను? శౌరి అడిగాడు ఉద్వేగంగా. తెలియదు, కానీ హఠాత్తుగా వస్తూ ఉంటాడు, డబ్బిచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడో సంపాదించిన డబ్బును ఇండియన్ కరెన్సీగా మార్చి మరీ ప్రమీల పంపుతుందని తెలుసుకున్న శౌరి ఎంత పటిష్టంగా అంతా ఆర్గనైజ్ చేస్తుందో గ్రహించాడు. అది కాదు, ఆమె పరపతి ఏ స్థాయిగా విస్తరించిపోయింది తెలిసింది. ప్రమీల ఇంకేమన్నా వివరాలు అందించిందా? అవసరమైతే ఢిల్లీకి ఫోన్ చేయమని నెంబరిచ్చింది. ఓ చిన్న క్లూ దొరికింది. అసలు ఇదంతా మీరెందుకు అడుగుతున్నారు? చివరిగా అడిగింది గంగ. గంగ ఎంత కలవరపడుతోంది ఆమె కన్నీళ్లు స్పష్టం చేస్తున్నాయి. ప్రమీల చాలా మంచి అమ్మాయే కావచ్చు, కానీ మోసగత్తె అంటోంది బ్రిటిష్ ప్రభుత్వం. అబద్ధం, ప్రమీల అలాంటిది కానే కాదు. నీ దగ్గర అలా ప్రవర్తించవచ్చు గంగా, కానీ నమ్మనయ్యా, నా దగ్గర మాత్రమే మంచిదానిలా ప్రవర్తించే ఆడపిల్ల అయితే తన ప్రేమ సంగతి, ప్రేమించిన మగాణ్ణి కోరి మోసం చేసిన సంగతి నాకు చెప్పేది కాదు. క్షణం నిశ్శబ్దం. తేరుకున్న శ్రద్ధ అడిగింది, ఆమె ఎవరిని మోసం చేసింది? ఎవరినో ప్రేమించిందట, పత్రికల్లో రాస్తుంటాడని చెప్పింది. 10 రోజుల పాటు అతడితో కలిసిందట. శౌరి మొహం వివర్ణమైపోయింది. మరెందుకు అతన్ని కాదంది? అడిగాడు శౌరి. అడిగాను ఎన్నోసార్లు, కానీ మాట మార్చేది. గట్టిగా నిలదీస్తే కళ్ళనీళ్లు పెట్టుకునేది. ఒకసారి మొండికేసి మరీ అడిగాను. మరోసారి అడిగితే ఇక నీతో మాట్లాడను అంది. అంతే, ఆ ప్రసక్తి వదిలేశాను. కళ్ళొత్తుకుంటూ క్షణం ఆగింది. దీనికి అంతటికీ కారణం ఎవరో మాత్రం చెప్పింది. ఎవరు? శౌరి, శ్రద్ధ ఇద్దరు ఒకేసారి అడిగారు. కన్నతల్లి. వాట్? శ్రద్ధ టక్కునంది. కన్నతల్లి ప్రమీల పతనానికి కారణంగా అవటం ఏంటి? అంతేనమ్మా, బాబాయ్ చనిపోతూ తల్లి ఎవరో చెప్పాడు ప్రమీలకి. అంతకాలం తల్లే లేదనుకున్న ప్రమీల తల్లిని కలుసుకుంది. నువ్వు నాకేమీ కాదు పొమ్మంది. అంతే. ఆ తర్వాత నెలల తరబడి ఏడ్చింది. ఇంతింతగా ఎదిగిపోయింది. ఆమె తల్లి ఎవరో చెప్పిందా? శౌరి అడిగాడు. గంగ నిశ్శబ్దంగా నిలబడిపోయింది. ప్రమీలను రక్షించాలి అంటే కొన్ని వివరాలు కావాలి గంగ. నిజంగా నీకు ప్రమీల మీద ప్రేమ ఉంటే చెప్పాలి, ప్లీజ్. ఆ వాక్యం గంగ మీద ఎంత బలంగా పనిచేసింది అంటే ఇద్దరినీ ఇంటికి తీసుకెళ్ళి పాత ట్రంకు పెట్టెలో ఒక ఫోటో తీసి చూపించింది. అవాక్కైపోయాడు శౌరి. వాట్, ఈవిడ ప్రమీల తల్లే? అవునయ్యా, భద్రంగా ఉంచమని నాకిచ్చిన ప్రమీల తల్లి ఫోటో అది. ఒకప్పటి ప్రముఖ సినీ నటి ప్రియదర్శిని ప్రమీల తల్లె. గొణుగుతున్నట్టుగా చూశాడు శౌరి. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది క్షణం పాటు. శ్రద్ధలో చలనం లేదు. నమ్మలేకపోతున్నాను శ్రద్ధ. ఏ, ఎందుకని? అప్పుడు నోరు తెరిచింది శ్రద్ధ. ఎందుకు నన్ను లేకపోతున్నావు? ఒకప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఒకప్పుడు సినిమా నటిగా, ఇప్పుడు ప్రముఖ సంఘసేవికగా చలామణి అవుతున్న ప్రియదర్శినికి ప్రమీలకు తల్లి అయితే ప్రమీల ఎందుకు ఈ దారిలో అడుగుపెట్టుంటుంది? అదే శౌరి, బహుశా ఆమెను శాపగ్రస్తురాలని చేసింది తల్లి తిరస్కారమే అయ్యుంటుంది. శ్రద్ధ గొంతు వణికింది స్వల్పంగా. నా అంచనా తప్పు కాలేదు శౌరి. ప్రమీలదొక బాధాకరమైన గతం, అదే ఆమెని స్థితికి నెట్టింది. కానీ క్షణం ఆగాడు. శౌరి ప్రియదర్శిని స్థాయి తెలిసిన మనస్సు, మనం అది పరిశోధించడం కష్టం అనుకుంటాను. అసమర్థుల్లా మాట్లాడకు శౌరి. నీ నుంచి ఆశించింది ఎలా అనే ప్రశ్న కాదు, ఇలా అనే జవాబు. నువ్వు చాలా రియాక్ట్ అవుతున్నావు. తప్పదు, కావాలి. ఎందుకంటే ప్రమీల విషయంలో ఇప్పుడు నా బాధ్యత మరింత పెరిగింది కాబట్టి. అర్థం కానట్టుగా చూశాడు. అవును శౌరి, ప్రమీల ఎవరో కాదు, సంఘంలో చాలా ప్రాచుర్యం కల ప్రియదర్శిని కూతురు. యా, శ్రద్ధ కళ్ళ నుంచి ఒక నీటి బొట్టు రాలింది. ఆ ప్రియదర్శిని ఎవరో కాదు, నాకు తల్లి. పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపోయాడు. వాట్? అవును అవును శౌరి, ప్రియదర్శిని నాకు జన్మనిచ్చిన తల్లి, ప్రమీల నా తోబుట్టువు. శ్రద్ధ శౌరి గొంతులో సంశయం. ఎస్ శౌరి, నా ముందున్న సమస్య జటిలమైనదే అయినా నేను ఎన్నుకునే మార్గం కానీ సానుభూతితో ఆలోచించేది కానీ నా తోబుట్టువు ప్రమీల గురించే. శ్రద్ధ ఆలోచనలు అగ్నిపర్వతంగా మారి అప్పటికే లావాని కక్కడానికి సిద్ధమైంది. మరి ఈమె వలన జరగబోయేది ఏముంది అతనికి? ఏమైనా జరిగే అవకాశం ఉందా? ఆమె లావాలాగా ఆమె పై కక్కడానికి రెడీగా ఉంది లావాని అని రాశారు కదా, ఆ లావా ఏమిటో మనం రేపు విందాం. దీనివలన అతను ఏమన్నా ఇబ్బంది పడ్డాడా? Thank you very much. ధన్యవాదాలు.